ఈరోజు జూలై పదిహేను రెండు వేల ఇరవై నాలుగు ఆషాఢ శుక్లపక్ష నవమి. పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి శుభవార్త వింటారు, ఏ సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉందో ఒకసారి తెలుసుకుందాం. మేషం, కొత్త రుణయత్నాలు ముమ్మరంగా సాగిస్తారు. బంధువులు, స్నేహితుల నుంచి ఒత్తిడులు, పరిస్థితులు అనుకూలించవు. ఇంటా బయట వివాదాలు తలనొప్పిగా మారవచ్చు. కాంట్రాక్టర్లకు సమస్యలు తప్పవు. ఉద్యోగుల విధి నిర్వహణలో పొరపాట్లకు తావు ఇవ్వరాదు. వ్యాపారులు మరిన్ని ఒడిదుడుకుల మధ్య సంస్థలను నియమించరాదు. రాజకీయవేత్తలు కొంత నిరుత్సాహం చెందుతారు. భార్యాభర్తలకు ఇబ్బందికర పరిస్థితులు ఎదురు కావచ్చు. విద్యార్థులు నిరాశజనకంగా ఉంటుంది. వృషభం, ఆర్థిక ఇబ్బందులతో సతమతం అవుతారు. బంధువుల వైఖరితో విభేదిస్తారు. ఇంటా బయట కొంత ఇబ్బందులు ఎదురు కావచ్చు. శారీరక రుగ్మతలు, దూర ప్రయాణాలు చేసే వీలు ఉంది. ఇంటి నిర్మాణాల్లో కొన్ని ప్రతిబంధకాలు ఎదురుకావచ్చు. ఉద్యోగులకు విధుల్లో ప్రతిబంధకాలు, వ్యాపారులు స్వల్ప లాభాలు అందిస్తారు. నిరుత్సాహం చెందుతారు. విద్యార్థులకు కొంత గందరగోళం. వ్యవసాయదారుల ఆశలు నెరవేరే అవకాశం కనిపించడం లేదు. మిథునం, రాబడి కొంత తగ్గవచ్చు. వ్యయ ప్రయాసలు, వృత్తులు వ్యాపారాలు మందగిస్తాయి. ముఖ్య కార్యక్రమాలు ముందుకు సాగవు. దూర ప్రయాణాలు, బంధువులను కలుసుకుంటారు. ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. కర్కాటకం, ఇంటా బయట లేనిపోని సమస్యలు, ఒత్తిడులు, ఆదాయం కంటే ఖర్చులు పెరిగి ఉక్కిరి బిక్కిరి కాగలరు. ఆకస్మిక ప్రయాణాలు ఉండవచ్చు. బంధువులతో మనస్పర్ధలు, కార్యక్రమాల్లో వేగం తగ్గవచ్చు. శ్రమాధిక్యమే తప్ప ఫలితం సాధించలేరు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కాంట్రాక్టుల కోసం యత్నాలలో కొంత నిరాశ. ఉద్యోగుల విధులపై నిర్లక్ష్యం వీడాలి. వ్యాపారులు నిరుత్సాహపరుస్తారు. పారిశ్రామిక రాజకీయవేత్తలకు, కళాకారులకు గందరగోళంతో ఎటూ తేల్చుకోలేరు. విద్యార్థులకు నిరుత్సాహమే. మహిళలకు సామాన్యంగా ఉంటుంది. సింహం, ఆర్థిక వ్యవహారాలు ఒత్తిళ్ల మధ్య సాగుతాయి. ముఖ్యమైన కార్యక్రమాల్లో అవాంతరాలు కలత పెట్టవచ్చు. బంధువులతో విభేదిస్తారు. ఆకస్మిక ప్రయాణాలు ఉంటాయి. శారీరకమైన కొన్ని రుగ్మతలతో ఇబ్బంది పడతారు. కాంట్రాక్టర్లకు అవకాశాలు దూరం కాగల సూచనలు. వ్యాపారుల ఆశలు నీరు కారవచ్చు. ఉద్యోగుల పనిభారం మీద పడి ఉక్కిరిబిక్కిరి అవుతారు. రాజకీయవేత్తలకు కొత్త వివాదాలు. నిపుణులు సాంకేతిక లక్ష్య సాధనలో విఫలం చెందుతారు. విద్యార్థులకు అనుకున్న ఫలితాలు దక్కక నిరాశ చెందుతారు. కన్య, చేపట్టిన కార్యక్రమాలు ముందుకు సాగవు. బంధువులతో విభేదిస్తారు. దేవాలయాలు సందర్శిస్తారు. వృత్తులు వ్యాపారాల్లో కొన్ని పొరపాట్లు, శారీరక రుగ్మతలు చికాకు పరుస్తాయి. తుల, కుటుంబంలో శుభకార్యాలు, ఆశించిన ఆదాయం సమకూరుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పొందుతారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. చిన్ననాటి స్నేహితులను కలుసుకుని కష్టసుఖాలు పంచుకుంటారు. విచిత్ర సంఘటనలు మిమ్మల్ని ఆకట్టుకుంటాయి. కాంట్రాక్టర్లకు చిక్కులు వీడి కొంత లబ్ధి చేకూరుతుంది.
వ్యాపారుల సంస్థలు అభివృద్ధిపై కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగుల శ్రమ ఫలిస్తుంది. రాజకీయవేత్తలకు అన్ని విధాలా సానుకూలం. విద్యార్థులు అనుకోని అవకాశాలు దక్కించుకుంటారు. వృశ్చికం కుటుంబ సభ్యులతో అకారణంగా విభేదాలు, శ్రమతో కార్యక్రమాలు పూర్తి చేస్తారు. కొన్ని కాంట్రాక్టులు అంతగా కలిసిరావు. అనుకున్న ఆదాయం సమకూరక ఇబ్బంది పడతారు. ఆస్తి వివాదాలు చికాకుపరుస్తాయి. బంధువుల నుంచి అందిన సమాచారం కాస్త ఊరటనిస్తుంది. వ్యాపారులు ఒడిదుడుకులు ఎదురై ఎటూ పోలేని స్థితిలో ఉంటారు. అయితే ఒక వ్యక్తి అందించిన సాయం ఉపకరిస్తుంది. ఉద్యోగులకు పని ఒత్తిళ్లు పెరుగుతాయి. విద్యార్థులు తొందరపాటు నిర్ణయాలతో అవకాశాలు కోల్పోతారు. ధనస్సు ఉద్యోగ యత్నాలు ఫలిస్తాయి. సమాజ సేవలో పాల్గొంటారు. యత్న కార్యసిద్ధి కలిగి ఊరట చెందుతారు. విలువైన సమాచారం మీకు మరింత ఊరటనిస్తుంది. శుభకార్యాలకు హాజరవుతారు. ఆశ్చర్యకరమైన సంఘటనలు, వ్యాపారాలు ఊహించని లాభాలు ఆర్జిస్తారు. ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనాలు లభించవచ్చు. రాజకీయవేత్తలకు యోగదాయకంగా ఉంటుంది. విద్యార్థులు అనుకున్న అవకాశాలు దక్కించుకుంటారు. మకరం రాబడి మెరుగ్గా ఉంటుంది. ముఖ్యమైన కార్యక్రమాల్లో కొంత ప్రారంభంలో ఉంటుంది. మీ నిర్ణయాలపై సర్వత్రా సంతోషం వ్యక్తమవుతుంది. శ్రమకు తగిన ఫలితంతో ఉత్సాహం పెరుగుతుంది. వాహనాలు, స్థలాలు కొంటారు. వ్యాపారాలు ఆశాజనకమైన లాభాలు గడిస్తారు. ఊహించని ఒక వ్యక్తి ద్వారా సహాయ సహకారాలు అందుతాయి. రాజకీయవేత్తలకు కొన్ని అవకాశాలు దగ్గరకు వస్తాయి. వ్యవసాయదారులకు తగిన పెట్టుబడులు అందుకుంటారు. ఉద్యోగ వర్గాలకు అంచనాలు నిజమవుతాయి. కుంభం ముఖ్య కార్యక్రమాల్లో విజయం. చిన్ననాటితో పూర్వపు సంఘటనలపై చర్చిస్తారు. పరిస్థితులు అనుకూలించి కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. భార్యాభర్తల మధ్య ప్రస్తుతం నెలకొన్న వివాదాలు తీరుతాయి. వ్యాపారులు నిర్దేశించుకున్న లక్ష్యాలు సాధిస్తారు. సాంకేతిక నిపుణుల యత్నాలు ఎట్టకేలకు ఫలిస్తాయి. విద్యార్థులకు కొత్త అవకాశాలు, కాంట్రాక్టులకు ఉత్సాహకరంగానే ఉంటుంది. ఉద్యోగులలో కొన్ని మార్పులు ఉపకరిస్తాయి. మీనం చిన్ననాటి మా అభిప్రాయాలు పంచుకుంటారు. కుటుంబంలో సమస్యల నుంచి విముక్తి. ఆదాయానికి ఇబ్బంది లేకుండా సాగిపోతుంది. కార్యక్రమాలు అనుకున్న రీతిలో సమయానికి పూర్తి చేస్తారు. గృహ, వాహన వ్యవహారాలు మరింత లాభించి విస్తరణలోనూ కలిసి వస్తుంది. ఉద్యోగులకు విధులు సాగుతాయి. ఎట్టకేలకు భూ వివాదాలు పరిష్కారం. విద్యార్థులకు చిక్కులు తొలగుతాయి. రాజకీయ పారిశ్రామికవేత్తలు శుభవార్త అందుకుంటారు.